ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్టుల్లో సత్యరాజ్ కూడా ఒకరు. తండ్రి పాత్ర నుంచి విలన్ పాత్ర దాకా ఇప్పటికే సత్యరాజ్ పలు విభిన్న పాత్రల్ని పోషించి అందరి దృష్టిని ఆకర్షించారు. తన పాత్రకి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తూ సత్యరాజ్ అభిమానుల మన్ననలు పొందారు. ముఖ్యంగా బాహుబలిలో సత్యరాజ్ పోషించిన పాత్రని ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సత్యరాజ్ ఒక సినిమాలో తన పాత్ర తనకి అస్సలు నచ్చకపోయినప్పటికీ తాను ఆ సినిమాలో నటించానని అన్నారు. ఆ సినిమానే చెన్నై ఎక్స్ప్రెస్. రెండు వేల పదమూడులో షారూఖ్ ఖాన్ హీరోగా, దీపికా పదుకొణె హీరోయిన్ గా రోహిత్ శెట్టి దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన హిందీ సినిమా చెన్నై ఎక్స్ప్రెస్. ఆ సినిమాలో సత్యరాజ్ దీపికా పదుకొణె తండ్రి పాత్రలో కనిపించారు. చిత్ర డైరెక్టర్ రోహిత్ శెట్టి మొట్టమొదటిసారిగా తనను సంప్రదించినప్పుడు తన పాత్ర తనకి ఏమాత్రం నచ్చలేదని సత్యరాజ్ డైరెక్టర్కి చెప్పేశారట. కానీ షారూఖ్ మీద ఉన్న అభిమానంతో మాత్రమే ఆ సినిమాకి ఒప్పుకున్నట్టు తెలిపారు సత్యరాజ్. షారూఖ్ ఖాన్ నటించిన దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సినిమా తనకు చాలా ఇష్టమని, ఆ సినిమాని ఇప్పటికే చాలాసార్లు చూశాను అని చెప్పారు సత్యరాజ్.